Hi friends, welcome to ChandraVlogs. ఈరోజు నేను రవ్వ పాలతోటి గులాబ్ జామ్ చేస్తున్నానండి. దానికి బాండీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ కప్పుతోటి మూడు కప్పులు పాలు పోసుకుంటున్నాను. ఇదిగోండి, పాలు ఇలా మరిగేటప్పుడు అదే కప్పుతోటి రవ్వ వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా ఉండగట్టకుండా కలుపుకోవాలా. సిమ్లో పెట్టుకోవాలా. దగ్గర పడిన దాకా కలుపుకోవాలండి, అడుగంటకుండా కలుపుకోవాలా. అలా ఉన్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. బాగా దగ్గర పడాలా. ఇదిగో బాగా దగ్గర పడిన దాకా ఇలా కలుపుకొని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార పెట్టుకోవాలా. ప్లేట్లో వేసి చల్లారినాక పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, పాకం పడుతున్నాను. ఏ కప్పుతో రవ్వ వేసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర పంచదార వేసుకుంటున్నాను. కప్పుతోటి మూడు కప్పులు నీళ్ళు పోస్తున్నాను. వేసుకొని చక్కెర కరిగించుకుంటే సరిపోద్దండి. చక్కెర కరిగిన తర్వాత ఒక పొంగు వస్తే తీసి పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత బాగా ముద్దగా కలుపుకోవాలండి. ఇది బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలా. ఇదిగోండి, ఇది బాగా మద్దం చేసినట్టుగా కలుపుకోవాలి. బాగా ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి బాగా గట్టిగా. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం గులాబ్ జామ్కి ఎలా చేసుకుంటామో చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకోవాలా. చిన్న చిన్న ఉండలు మొత్తం ఇలా చేసుకోవాలా. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ కూడా ఈ రకంగానే చేసుకోవాలా. కొంచెం కొంచెం తీసుకొని బాగా ప్రెస్ చేస్తా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేయాలా. ఇదిగోండి, చక్కెర కరిగిన తర్వాత ఇలా ఒక పొంగు వస్తే చాలు, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ కాగుతుంది. ఇదిగో చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకున్నాను, గులాబ్ జామ్ ఉండల్లాగా. ఇవన్నీ నూనెలో వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. వేసిన వెంటనే కలబెట్టకుండా రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత కలబెట్టుకోండి. నూనె మాత్రం కాగితే చాలు.
మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసుకొని అన్నీ ఇలాగ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత కలబెట్టుకోండి. ఇదిగోండి అన్నీ పైకి తేలినాయి. నాలుగు నిమిషాలు పట్టిందండి ఇవన్నీ పైకి తేలేకి. ఇవి ఇప్పుడు మనం కొంచెం అట్లాగా చిన్నగా కలుపుకోవాలా. ఇదిగో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇలాగ తిప్పుకుంటూ ఉంటే లోపలతో సహా కాలుతుందండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా కాల్చుకోవాలా. ఇదిగోండి ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసి మనం పాకంలో వేసుకోవాలా. ఇందాక పాకం పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, పాకంలో వేసుకొని మూత పెట్టి ఒక రెండు గంటల సేపు అలాగే ఉంచేసేయాల. మొత్తం కూడా పాకంలో వేసుకోవాలా. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు గంటలు గంటన్నర సేపు ఉంచుకోండి. అయిపోయిందండి గులాబ్ జాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో చూసి.